ఇది ఉంటుంది కదా, నెక్ నెక్ పైన పెట్టాలి.
ఉమ్.
నెక్ ఈ రెండేళ్ళ ఈ రెండేళ్ళతోటి పైకి లేపాలి. నెక్ పెట్టిన తర్వాత ఈ నిడిలు ఉంది కదా, ఈ నిడిలు మన ఏళ్ళ మధ్యలో ఉండాలి.
ఆ, ఇప్పుడు ఆ తోలు పలసంగా ఉంది.
ఈ తోలు మన ఫింగర్ ఈ ఏళ్ళ మధ్యలో ఉండాలి.
ఉమ్, ఉమ్. ఒకసారి నన్ను
మా చేతి రాదండి, మీకు చూపిస్తాను, మీరు వినండి. ఈ నిడిలు ఉంది కదా, ఇది మన రెండేళ్ల మధ్యలో పెట్టి ఇది ఒకసారి మందు ఎక్కువ పోవాలంటే ఇది వెనుకకు తిప్పాలి.
ఉమ్. లూజ్ చేసుకోవాలా?
వెనుకకు తిప్పితే జీరో పాయింట్ సెవెన్ వరకు పోతుంది. జీరో పాయింట్ సెవెన్ అంటే ఇగో ఇక ఐదు ఉంది కదా, ఆరు ఏడు ఇక్కడ వరకు.
అదే అదే.
జీరో పాయింట్ ఫైవ్ అంటే ఇగో ఇక్కడ వరకు, ఇక్కడ ఉంది కదా జీరో పాయింట్ ఫైవ్, ఇది ఇక్కడ వరకు జీరో పాయింట్ ఫైవ్.
ఉమ్.
ఇది ఎక్కువ పోవాలంటే వెనకకు తిప్పాలి. జీరో పాయింట్ ఫైవ్ అయిందా లేదంటే ఒకసారి చూసుకోవాలి.
ఓకే.
జీరో పాయింట్ సిక్స్ అయింది అంటే ఎక్కువ పోతుంది కదా.
ఒక్కరో తగ్గించుకోవాలి దీన్ని.
దీన్ని రైట్ ఒక రవ్వ తక్కువ చేసుకోవాలి ఇట్లా. ఓకే, ఇట్లా చేసుకొని మళ్ళీ ఒకసారి నీళ్ళతో చేసుకోవాలి, మందు
నీళ్ళతో ట్రై చేసుకోవాలా.
ఆ, నీళ్ళతోనే బరాబర్ వచ్చింది.
వేస్ట్ అది. ఇక ఇప్పుడు బరాబర్ వచ్చింది జీరో పాయింట్ ఫైవ్. ఇప్పుడు మనకు తల్లి వ్యాక్సిన్ అనుకోండి, కోళ్ళకు ముక్కులకు పుల్లు అవుతానే అన్నారు కదా కళ్ళ పైన, అది జీరో పాయింట్ టూ చేయాలి.
ఆ, ఆ.
టూ చేయాలంటే ఇది మొత్తం తక్కువ చేసుకోవాలి ఇట్లా,
జీరో జీరో పాయింట్ టూ
అంటే ఇట్లా తక్కువ చేసుకోవాలి.
చిన్నపిల్లలకి.
ఇప్పుడు జీరో పాయింట్ ఫోర్ వచ్చింది, ఇంకా తక్కువ చేయాలి.
ఫోర్ వచ్చింది. టూ అంటే రెండు గీతల కాడికి రావాలా?
రైట్, టూ అంటే రెండు గీతల కాడికి రావాలి. మా మీరు ఇటు రండి రండి.
నువ్వు నువ్వు అటు వెళ్ళమాక, వచ్చి రెండుసార్లు రిపీట్ చేయండి.
కాదు, కింద కూర్చోవటం కాదు, ఇబ్బందిగా ఉంటుందని.
ఏమా
ఇంకా చెప్పండి, రెండు సార్లు చూసుకుంటే అయిపోతుంది.
ఇక రైట్, జీరో పాయింట్ టూ రావాలంటే ఇక్కడికి వస్తారు. ఇక జీరో పాయింట్ త్రీ వచ్చింది.
అదేలే, మూడు గీతలు వచ్చింది, రెండు గీతలకే రావాలా?
రెండు గీతలు రావాలంటే
ఇంకా టైట్ చేసుకోవాలా.
ఆ,
ఇంకా టైట్ చేయాలి దీన్ని.
తక్కువ రావాలంటే అది
ఆ.
ఇగో ఇప్పుడు వచ్చింది, రెండున్నర కాడికి వచ్చింది.
రెండున్నర కాడికి వచ్చింది. మళ్ళీ ఇంకో అదే అదేలే, మళ్ళీ ఇంకోసారి చూసుకోవాలా.
ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోవద్దు, ఒక్కసారి వత్తాలి. ఇక ఇప్పుడు వచ్చింది zero point two, zero point two వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు రెండు వచ్చింది. అది దారి రాలా.
ఇక వచ్చిందా జీరో పాయింట్ వచ్చిందా?
ఆ,
ఇది వచ్చిన తర్వాత ఇది మెషలకుంటే మళ్ళీ దీన్ని టైట్ చేసుకోవాలి.
అదే ఆ, అదే
ఇక్కడ ఇంకో చిన్న నట్టు ఉన్నది కదా, చెక్కు నట్టు అంటారు. ఇది మళ్ళీ వెనక తిప్పితే ఇంకా మెషలో దిగా, ఇది
టైట్ అయిపోతుంది. అది రెండు మధ్యలో టైట్ అయిపోతుంది.
ఇంకా కదలకుండా ఉంటుంది.
కదలకుండా ఉంటుంది.
ఇది మనకు కన్ఫర్మ్ అయిన తర్వాత ఇది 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 బిగించుకోవాలి, ఇక సెట్ అయిపోతుంది.
అది అది బిల్ చేసుకొని ఇంకా దీంట్లో
జీరో పాయింట్ ఇక
అవి దేనికి వేయాలా? చిన్నపిల్లలకి.
చిన్నపిల్లలకి కంట్లకు ఇట్లా అయితే కదా,
కురుపులు కురుపులు
అవును అవును.
ఫుల్.
బొగ్గులు వచ్చి సచ్చి అయితే కదా, అది
ఆ,
మాత నోయి
రాకుండా ఉండనీకి ఇరవై రోజులు అప్పుడే, కోళ్ళకి ఇరవై రోజులు అప్పుడే మీరు గుర్తుపెట్టుకోవాలి కోళ్ళు ఏ తారీఖు పుట్టినాయి.
ఆ, ఆ.